దేవుడి పూజనగానే బంతి చామంతి మల్లె జాజి విరజాజి సంపెంగ ఇలా బోలెడు పువ్వులు గుర్తొస్తాయి కాని శివ పూజనగానే చాలా మందికి గుర్తొచ్చేది తుమ్మి పువ్వులు ఈ పువ్వులతో పూజ చేస్తే పరమశివుడు పరమానంద భరితుడవుతాడట తుమ్మి పువ్వురును శివుడు అంతగా ఇష్టపడటానికి ఓ కారణం ఉంది అడవిలో ఒక దారి గుండా వెళుతున్నాడట ఆ దారిలో ఒక చోటికి చేరగానే అతనికి చలి ఎక్కువగా అనిపించింది చలి బాధ తట్టుకోలేక కాసేపు అక్కడే ఆగి నిద్రపోదాం అనుకున్నాడు దానికి తగ్గట్టే అక్కడ ఒక స్థలం చూసుకున్నాడు అయితే అక్కడే ఒక శివలింగం కనిపించింది వెంటనే శివయ్యకు ఒక నమస్కారం చేసుకుని ఆ శివలింగం పక్కనే తాను పడుకున్నాడు చలిని భరించలేక తన దగ్గర ఉన్న ఒక సంచిని కప్పుకుని నిద్రపోతాడు అయితే వెంటనే మేల్కొని అయ్యో శివలింగానికి చలేస్తుంది కదా అనుకుని తన కప్పుకున్న సంచిని పక్కనే ఉన్న శివలింగానికి కూడా కప్పుతాడట ఆ ఆటవీకుడి అమాయకత్వానికి ముగ్ధుడైన పరమశివుడు వెంటనే ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమని అడిగాడట శివుడిని చూసిన ఆనందంలో గందరగోళంలో శివుడి పాదాలు తనపైన ఉండాలని కోరుకోవలసింది పోయి తన పాదాలిప్పుడు శివుడిపైనే ఉండాలని కోరుకుంటాడు అతను కోరుకున్నది తప్పే అయినా శివుడు అతని కోరికను అనుగ్రహిస్తాడు మరుసటి జన్మలో అతను తుమ్మి పువ్వుగా పుడతాడు తుమ్మి పువ్వులు పాదాల ఆకారంలో ఉంటాయి ఈ విధంగా తుమ్మి పువ్వులు శివుడిపైన ఉండడంతో ఆటవికుడి కోరికను శివుడు తీర్చాడు సాధారణంగా శివుడికి బిల్వదళాల పూజంటే చాలా శ్రేష్టమనుకుంటారు కదా కాని బిల్వదలాల కంటే కూడా తుమ్మి పువ్వులతో చేసే పూజ చాలా చాలా ఉత్తమ ఫలితాలు ఇస్తుందట